అరే వరదరాజు, నీకు మతుండే మాట్లాడుతున్నావా? ఉన్న పలంగా పొలం అమ్మితే ఆ తర్వాత తినడానికి ఏం ఉండదు. నీకు ఎంత చెప్పినా అర్థం కావడలేదెందుకు?
అయ్యో అమ్మా, నీకు నేను చెప్పేది అర్థం కావట్లేదు. కానీ ఈ వారంలో పొలాన్ని అమ్మేస్తాను.
వద్దు వరద, నువ్వు అట్లాంటి నిర్ణయాలు తీసుకోకు.
లేదమ్మా, పొలం అమ్మితేనే నా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అలా తల్లి కొడుకులు పొలం గురించి వాదించుకుంటూ ఉంటారు. అంతలోనే వంటగదిలో ఉన్న మాధవి వాళ్ళ దగ్గరికి వస్తుంది.
అబ్బబ్బబ్బా, ఆప్తారా మీ గొడవ? అత్తయ్య, ఆయన పొలం అమ్ముతుంది ఎందుకంటే గత రెండేళ్లుగా చేలో పంటలు సరిగ్గా పండడం లేదు. పండిన పంట అమ్మినా కూడా అప్పులు కట్టడానికే సరిపోతుంది. పైగా అప్పు చూస్తే రోజురోజుకి పెరిగిపోతుంది గాని తగ్గట్లేదు. ఇల్లు గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. పిల్లల బడి ఖర్చు పెరిగిపోతుంది. మీకు కూడా ఆరోగ్యం సరిగా ఉండట్లేదు. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఒకటే, ఆ చేను అమ్మేయడం. ఆ వచ్చిన డబ్బుతో అప్పులు కట్టి నిన్న ఆసుపత్రికి తీసుకెళ్లాలనే కదా ఆయన తపనంతా. మీరెన్నైనా చెప్పండి, నాకైతే పొలం అమ్మడం ఇష్టం లేదు. రేయ్ వరద, నేను చెప్పేది ఏనరా, మీ నాన్నకే వాళ్ళ నాన్న ఈ పొలం ఇచ్చాడు, మీకు మీ నాన్న ఈ పొలాన్నే ఇచ్చాడు. రేపు నీ పిల్లలకంటూ కొంత భూమి ఉండాలిగా. రేపు వాళ్ళు కూడా అనుకుంటారుగా, మా నాన్న మాకెట్టాంటి ఆస్తి పాస్తులు ఇవ్వలేదని. అందుకే పొలాన్ని అమ్మొద్దని ఇలా మొత్తుకుంటున్నానరా నేను.
అమ్మా, నువ్వెన్ని చెప్పినా నేనైతే ఈ పొలాన్ని అమ్ముతాను అని అంటాడు వరదరాజు. అంతలోని ఇంటి బయట నుంచి సూర్యం వరదరాజుని పిలుస్తాడు. అరే వరదరాజు, బయటికిరా. పొలం అమ్మాలని చెప్పావుగా, పక్క ఊరతను పొలం గురించి అడగడానికి వచ్చాడు. అవునా, వస్తున్నాను అని ఇంట్లో నుంచి బయటకొస్తాడు వరదరాజు. అరే వరద, నువ్వు చెప్పిన రేటు చెప్పాను అతనికి, కానీ ఆయన అంత రేటంటే కష్టమంటున్నాడు. ఒక్కసారి నువ్వే మాట్లాడు అని అతని దగ్గరకు తీసుకువెళ్తాడు. అన్నా, ఇతనే పొలాన్ని అమ్మాలనుకునేది. హా, ఇతనేనా వరదరాజు అంటే? నేనే అన్నా. చూడు తమ్ముడు, నువ్వు చేను రేటు చాలా ఎక్కువగా చెప్తున్నావు. అంత రేటంటే చాలా కష్టం. నువ్వు చెప్పిన రేట్లో సగం ఇస్తాను, కుదిరితే ఇవ్వు, లేకపోతే లేదు. అన్నా, కొంచెం తగ్గించమంటే తగ్గించిస్తాను, గాని సగం తగ్గించి ఇవ్వమంటే ఇవ్వలేను. పైగా నేను పొలం అమ్ముతున్నదే అప్పుల బాధ తట్టుకోలేక. నువ్విచ్చే ఆ సగం డబ్బులకి నా అప్పులు కూడా తీరవు. నువ్వే చెప్పన్నా, అప్పుల దగ్గరికి వెళ్ళి సగం అప్పిస్తానంటే తగ్గించుకోమని నేను చెప్పలేను కదా. నేను చెప్పిన రేటు కంటే కాస్త తగ్గించివ్వమంటే ఇస్తాను. అంత రేటు అంటే కుదరదులే తమ్ముడు. సూర్యం, ఇంత రేటు కాచేని ఎవ్వరూ కొనరు. మీ వాడికి నువ్వైనా కాస్త చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దామోదర్. సూర్యం కూడా వరదరాజుతో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వరదరాజు దామోదర్ మాటలు విన్న తర్వాత, నిజంగా ఆ పొలానికి నేను అనుకున్న డబ్బు రాదా?
రాకపోతే నేను పొలం అమ్మి కూడా ఉపయోగం లేదు కదా అని ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అలా కాసేపటికి అతనికి బాగా ఆకలేస్తుంది. అప్పుడే అతనికి గుర్తొచ్చింది తన చొక్కా జేబీలో ఒక పండుందని. దాన్ని తీసుకొని తినబోతూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక కుక్కొచ్చింది. అయ్యో, నా దగ్గర ఈ ఒక్క పండు మాత్రమే ఉందే, ఈ కుక్కను చూస్తుంటే బాగా ఆకలి మీద ఉన్నట్టుంది అని ఆ పండుని రెండు భాగాలుగా చేసి రెండు భాగాలు దానికి వేసినట్టుగా వేసి ఒక భాగం తాను తింటాడు. అవును, ఇప్పుడు నా దగ్గరున్న ఒక్క పండుతో నా కడుపు నిండింది, ఆ కుక్క కడుపు నిండింది కదా. ఇదే నా పొలం విషయంలో కూడా చేయాలి, కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా కాసేపటికి అతనికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఇంటికి వెళ్తాడు. మాధవి, ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం తెచ్చి నాకివ్వు అని లోపలికి వెళ్ళిన మాధవి డబ్బు తీసుకొచ్చి ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం వరదరాజుకిస్తుంది.
అలాగేనయ్యా.
ఇదిగో ఈ కొంచెం డబ్బులు మనకి రెండు రోజులు ఇంటి ఖర్చుకు సరిపోతాయిగా, ఇది మాత్రం నీ దగ్గరే ఉంచుకో అని రెండు రోజులకి సరిపడా డబ్బులిచ్చి ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ డబ్బుల్ని ఊళ్ళో డప్పు కొట్టే వాళ్ళకిచ్చి ఒక చాటింపు వేయించాడు. పొలం దగ్గరికెళ్ళి రెండు పెద్ద డబ్బాలు పెట్టి అక్కడ పెద్ద అక్షరాలతో అదృష్ట పరీక్ష అని ఒక పలకలో రాసిపెట్టాడు. అంతలోనే ఊరి జనాలంతా వరదరాజు వేయించిన చాటింపు విని తన పొలం దగ్గరికొచ్చారు. అందులో భగవంతు అనే అతను, అరే పది రూపాయలకే ఒక ఎకరం పొలం ఇస్తున్నానని ఇది ఒక అదృష్ట పరీక్ష అని ఊళ్ళో చాటింపు వేయించావు కదా, అది నిజమేనా వరదరాజు? అవునన్నా, పది రూపాయలకే నా ఎకరం పొలం ఇస్తాను, ఇంకో ఎకరం కూడా పది రూపాయలకే ఇస్తాను. కానీ ఈ రెండు డబ్బాలలో మీరు పది రూపాయల డబ్బులు కట్టి అందులో మీ పేరు రాసి చిట్టి వేయండి. నాలుగు రోజుల తర్వాత అందులో ఎవరి పేరొస్తే వాళ్ళకే ఈ భూమి ఇస్తాను. ఇంకో డబ్బాలో కూడా ఎవరి పేరొస్తే వాళ్ళకే మిగిలిన ఎకరం కూడా ఇస్తాను అని చెప్తాడు. అది విన్న ఊరు ప్రజలంతా ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. పోతే పది రూపాయలు వస్తే ఎకరం భూమి వస్తుంది కదా, ఏమో చూద్దాం, నా అదృష్టం బావుంటే నా పేరే రావచ్చేమో. సరే వరదరాజు, నాకు రెండు చీటీలివ్వు, ఇదిగో ఇరవై రూపాయలు అని ఇరవై రూపాయల డబ్బులిచ్చి రెండు డబ్బాలలో తన పేరు రాసి చీటీ వేస్తాడు. అలా ఒక్కొక్కరుగా ఊరు మొత్తం పోటీలు పడి మరీ ఒక్కొక్కరు ఎక్కువెక్కువ చీటీలు వేస్తారు. అలా వరదరాజు వాళ్ల ఊళ్ళోనే కాకుండా పక్క ఊళ్ళల్లో కూడా చాటింపు వేయిస్తాడు. ఆ పక్క ఊళ్ళో వాళ్ళు కూడా చీటీలు వేయటానికి అక్కడికి వస్తారు. నాలుగు రోజులు గడిచాయి. ఇక ఆ డబ్బాలో నుంచి చీటీలు తీసే సమయం దగ్గర పడింది. అందరూ వరదరాజు పొలం దగ్గరికి వచ్చారు. అందరూ జాగ్రత్తగా వినండి.
ఈ డబ్బాలలో చీటీలను నేను తీయను, ఎందుకంటే నాకు నచ్చిన వాళ్ళవి తీశానని మీరు అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మన ఊరి పంతులుగారే ఈ రెండు డబ్బాలలో చీటీలు తీస్తారు. అప్పుడు నేను గెలిచిన ఇద్దరికి చెరొక ఎకరం భూమిని ఇస్తాను అని అంటాడు. అందుకు అందరూ ఒప్పుకుంటారు. ఇక పంతులుగారు రెండు డబ్బాలలో చీటీలు తీసి అందులో వచ్చిన వాళ్ల పేర్లు చదువుతాడు. వరదరాజు ఆ గెలిచిన ఇద్దరికి తన పొలం ఇచ్చేసి ఇంటికొస్తాడు. అమ్మా, ఒకసారి ఇలారా.
చెప్పు వరదా.
అమ్మా, నేను అనుకున్నట్లే పొలాన్ని అమ్మాను, అప్పులు కట్టాను. అయినా కూడా నా దగ్గర ఇంకా ఎంత డబ్బుందో చూడు. అమ్మా, మర్చిపోయాను, మన ఊరికి చివరన ఒక ఆరు ఎకరాల పొలం ఉంది. తక్కువకే అమ్ముతానని ఆ పొలం వ్యక్తి అన్నాడు. ఇప్పుడే వస్తాను, ఆగు అని తన దగ్గర మిగిలి ఉన్న డబ్బు తీసుకుని వెళ్ళి ఆ ఆరెకరాల భూమిని కొని ఇంటికొస్తాడు. అమ్మా, నువ్వన్నావు కదా నీ పిల్లల కోసం నువ్వేం సంపాదించావని, ఇదిగో ఇదే నా ఆస్తి అని తన చేతిలో ఉన్న భూమి కాగితాల్ని చూపిస్తాడు. అమ్మా, ఇప్పుడు మనకి ఎలాంటి లోటు లేదు. మనకున్న రెండెకరాల భూమిని అమ్మి ఇప్పుడు అదే డబ్బుతో ఆరెకరాల భూమిని కొన్నాను. పైగా మన అప్పులన్నీ కట్టాను. ఇంకా కొంచెం డబ్బు కూడా మిగిలింది. రెండెకరాల భూమిని అమ్మి ఆరెకరాలు కొన్నాను
మనిద్దరివి రెండు ఆలోచనలు, మనకున్నవి రెండెకరాలు, ఆటితో అయ్యింది ఆరెకరాలు. దీన్ని అంటారు కాబోలు రెండు రెండ్లు ఆరని
అని జానకమ్మ అంటుంది. చాలా బాగా చెప్పావమ్మా.
రే వరదా, నీ తెలివికి నా జోహార్లు. రెండెకరాల పొలాన్ని ఆరెకరాలు చేసి చూపించావు.
అంతలోనే వరదరాజు భార్య మాధవి వీళ్ళిద్దరి మాటలు విని అక్కడికి వస్తుంది.
అత్తయ్య, నాకు ముందే తెలుసు, ఈయన ఉన్న పలంగా ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం తీసుకుని వెళ్ళినప్పుడే అర్థమైంది ఈయనేదో చేయబోతున్నాడని. అందుకే నేనేం మాట్లాడకుండా ఉన్న డబ్బు మొత్తం ఇచ్చేశాను. ఎంతైనా మా ఆయనకి తెలివి ఎక్కువే కదా. ఇడికన్నీ అలయ్యి పోలికలు, తెలివి కూడా అలా ఇదే వచ్చింది.
చాలు చాలు, అత్తాకోడలిద్దరూ నన్ను మునగ చెట్టెక్కించింది ఇంక చాలు. నాకు బాగా ఆకలిగా ఉంది, ముందు నాకు అన్నం పెట్టండి, ఆ తర్వాత నా తెలివి గురించి మాట్లాడుకుందరు గాని అని వరదరాజు నవ్వుతూ అంటాడు. అలా వరదరాజు తన తెలివితో ఎవ్వరినీ మోసం చేయకుండా ఆరెకరాల భూమిని సంపాదించాడు. అంతేకాదు, తన అప్పులన్నీ తీర్చేసి ఇప్పుడు సంతోషంగా తన తల్లి భార్యతో కలిసి జీవిస్తున్నాడు. అయ్యా, ఏంటయ్యా మన ఊరికి కరువు? పొలాల్లో పంటలు ఎందుకు సరిగా పండటం లేదో ఏమీ అర్థం కావటం లేదు. తినే తిండి దొరకాలన్నా చాలా కష్టంగా ఉందయ్యా. ఇంకొన్ని రోజులు ఇట్టాగే ఉంటే ఊళ్ళో ఒక్కరు కూడా మిగలకుండా ఆకలితో చచ్చిపోయేలా ఉన్నారు. అరే రంగడు, నువ్వు దీని గురించేమీ ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను. అయినా ఎప్పుడూ లేంది ఈ ఏటా పొలంలో ఏ పంటేసినా ఎందుకు పండటం లేదో ఏమో మరి. అదే కదయ్యా మా బాధ కూడా. మీరే ఈ సమస్యని పరిష్కరించాలా. సరేలేరా, ఇప్పుడైతే తినటానికి తిండుంది కదా, కొన్ని రోజులు ఇలాగే ఉంటే అప్పుడు చూద్దాం ఏం చెయ్యాలో.
సరేనయ్యా, మరి నేను వెళ్ళొస్తాను. సరేరా రంగడు అని అంటాడు జమీందారు. ఇక రంగడు జమీందారు ఇంటి దగ్గర్నుంచి నడుచుకుంటూ ఇంటికి వెళ్తాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజున జమీందారు ఊళ్ళో ఏదో పంచాయతీ ఉందని బయలుదేరుతాడు. మార్గమధ్యలో అతనికి ఒక ముసలాయన కనిపిస్తాడు. అబ్బబ్బా, ఏంటో ఈ ఊరి మొత్తంలోనూ రాన్రాను ముసలివాళ్లే ఎక్కువగా ఉంటున్నారు. ముందు ఈ ముసలివాళ్ళని తరిమేస్తే ఈ ఊళ్ళో సగం కరువు పోతుంది. ఎన్ని రోజులు ఊళ్ళో తిండి బాధలు ఎలా పరిష్కరించాలా అనుకున్నాను. ఇప్పుడు ఈ సమస్యకి సరైన పరిష్కారం దొరికింది అని ఊళ్ళోని రచ్చబండ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే ఊరి జనాలు అక్కడ ఉంటారు. ఈరోజు పంచాయతీని తర్వాత చూద్దాం. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇంతకీ పంచాయతీకి అందరూ వచ్చారా? అందరూ వచ్చారయ్యా. ఇంతకీ విషయం ఏంటయ్యా, త్వరగా చెప్పండి. ఆ కాస్త ఆగరా, చెప్పే వరకు కూడా ఆగలేవా? సరే, ఇక విషయమేంటో చెప్తున్నాను, ఊరందరూ జాగ్రత్తగా వినండి. మన ఊర్లో వృద్ధుల సంఖ్య ఎక్కువగా అవుతుంది. వాళ్ళ వల్ల మనకి ఎలాంటి ఉపయోగమూ లేదు. ముఖ్యంగా ఇప్పుడున్న ఆహార కరువుకి వీళ్ళని ఇంట్లో పెట్టి పోషించటం కన్నా ఊర్నుంచి వెలేస్తే సరిపోతుంది కదా. కాబట్టి ఊళ్ళో ఉన్న వృద్ధుల్ని ఇప్పుడే ఊరి నుంచి వెలివేస్తున్నాను. అయ్యా అది. రే రంగడు, నువ్వు మధ్యలో తలదూర్చబాకు. మీకొక అరగంట సమయం ఇస్తున్నాను. మీ ఇంట్లో ఉన్న వృద్ధుల్ని ఊరి బయట వదిలేసిరండి. వాళ్ళు ఎలా పోయినా మనకేమీ సంబంధం లేదు. ఇది నా ఆజ్ఞ అని చెప్పి రచ్చబండ దగ్గర్నుంచి ఇంటికి వెళ్తాడు. ఇక ఊరి జనాలు జమీందారు మాట కాదనలేక జమీందారికి భయపడి వాళ్ళ ఇళ్లల్లో ఉన్న వృద్ధుల్ని ఊరి బయట వదిలేస్తారు. కాని అందులో వీరా అనే వ్యక్తి మాత్రం వాళ్ళ తాతని వదిలేస్తూ, తాత, జమీందారు గారు ఇలా చెప్తారని నేను కల్లో కూడా ఊహించలేదు. కానీ ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్తావు? అసలు నువ్వు ఏ పని చేయలేవు, చేసే సత్తువు కూడా నీకు లేదు. అయ్యో మనవడా, నువ్వు నా గురించేమీ ఆలోచించకరా. నేను అడవికెళ్ళి ఎలాగోలాగా అక్కడ ఆకులు అలములు తినైనా బతుకుతానులే. నువ్వు నా గురించి ఆలోచించబాకు. తాత, నాకొక ఆలోచన వచ్చింది. మన ఇంట్లో ఎలాగూ ఇంకో రహస్య గది ఉంది కదా. ఇవాళ రాత్రికి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి నిన్ను తీసుకెళ్ళి నిన్న రహస్య గదిలో ఉంచుతాను తాత. వద్దులేరా మనవడా. తాత, దీనికి నువ్వేమీ అడ్డు చెప్పొద్దు. ఇవాళ రాత్రికి నేను ఇక్కడికి మళ్ళీ వస్తాను. సరిగ్గా అర్ధరాత్రి వచ్చి నిన్ను మన ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి వాళ్ళ తాతని అక్కడ వదిలేసి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అర్ధరాత్రి కావటంతో వీరా మెల్లగా వాళ్ళ తాత దగ్గరకు వెళ్ళి ఆయన్ను ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా రహస్య గదిలో ఆశ్రయం కల్పిస్తాడు.
అరే వీరా, ఇదంతా అవసరమా? నేను ముసలోణ్ణి, ఎక్కడున్నా ఒక్కటే. నువ్వు నన్ను తీసుకొచ్చి ఇలా ఈ గదిలో ఎవరికీ తెలియకుండా ఉంచావని జమీందారు గారికి తెలిస్తే ఇంక మన పని అంతేరా. తాత, అదంతా నేను చూసుకుంటాను, ఇంక నువ్వు పడుకో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని అంటాడు. అది చూసిన వాళ్ళ తాత తన మనవడి దయకు, ధైర్యానికి మనసులో ఎంతో సంతోషిస్తాడు. అలా వీరా రోజూ తాతకి భోజనం పెడుతూ పలకరిస్తూ ఉంటాడు. ప్రతిరోజూ వాళ్ళ తాత తన అనుభవంతో కూడిన మంచి మాటల్ని, సలహాలని వీరాకు రోజూ చెప్తూ ఉండేవాడు. వాటిని విన్న వీరాకి రోజురోజుకి లోకజ్ఞానం పెరుగుతూ వస్తుంది. కొన్ని రోజులు గడిచాయి. ఊళ్ళో కరువింకా తీరలేదు. ఊళ్ళో ఆహార కొరత మరింత పెరిగింది. తిండి లేక జనం అల్లాడిపోతున్నారు. ఒకరోజు ఊరి జనాలందరూ రచ్చబండ దగ్గర సమావేశమవుతారు.
అయ్యా, ఈ కరువు ఇంకా ఎన్ని రోజులుంటుందో తెలియదు. ఉన్న కొద్దిపాటి ధాన్యాన్ని మనమంతా ఒక్కచోట పెట్టి దాచుకుంటే అవసరమైనప్పుడు వాటినందరికీ పంపిణీ చెయ్యొచ్చు. దీనివల్ల ఎవరికి అన్యాయం జరగదు.
అవునయ్యా, రాములమ్మ చెప్పిన మాట నిజం, మంచి ఆలోచన. నిజమే రాములమ్మ, అలాగే చేద్దాం
కాని ధాన్యం దాచడానికి స్థలం ఎక్కడ దొరుకుతుంది? ఇంత పెద్ద మొత్తంలో ధాన్యాన్ని దాచాలంటే పెద్ద గోదాం కావాలి కదయ్యా
అని అంటుంది. అప్పుడే ఒక వ్యక్తి, అరే వీరా ఇంట్లో ఏదో రహస్య గదుంది కదా, దాంట్లో ధాన్యం భద్రపరుద్దాం. ఆ గదిలో పెడితే ఎవరికీ తెలియదు, చాలా సురక్షితంగా కూడా ఉంటుంది.
మంచి ఆలోచన. ఏమంటావేరా? ఇక నువ్వే ఒప్పుకోవాలి.
అయ్యో వద్దు రాములమ్మత్త, నా ఇంట్లో వీలు కాదు, దాంట్లో అంత ధాన్యమో పట్టదు, ఇంకొక చోట ఏదైనా చూద్దాంలే అని వీరా ఎంత చెప్పినా ఆ ఊరి జనాలు వీరా మాట వినకుండా తమ ధాన్యాన్ని తీసుకుని వీరా ఇంటికి వెళ్తారు. వీరా ఇంటికి వెళ్ళిన జనాలు ఆ గది కోసం వెతుకుతూ ఉంటే అనుకోకుండా తలుపు తెరుచుకుంటుంది. అందులో తాత నిలబడి ఉండటం చూసి ఊరి జనాలు ఆశ్చర్యపోతారు. అదే సమయానికి అక్కడికొచ్చిన జమీందారు కూడా వీరా వాళ్ళ తాతని చూసి కోపంతో రగిలిపోతాడు. ఏం జరుగుతుందిక్కడ? నా ఆజ్ఞను ధిక్కరించేంత ధైర్యం వచ్చిందా వీరా నీకు? వృద్ధులని ఊరి నుంచి వెలివేయమని చెప్పినా నువ్వు నీ తాతని దాచావా? నా మాట కాదన్నందుకు నీకు తగిన శిక్ష పడుతుంది. రేపు ఉదయం పంచాయతీలో నీకు శిక్ష విధిస్తాను అని చెప్పి జమీందారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం పంచాయతీ మొదలవుతుంది. జమీందారు శిక్ష గురించి ప్రకటించబోయేంతలోనే, అయ్యా, పెద్ద సమస్య వచ్చింది. తినటానికి తిండి లేక ఊళ్ళో ఓ నలుగురు కుప్పకూలిపోయారయ్యా. ఏం చేయాలో తెలియటం లేదు. ఆ మాటలు విని ఊరి జనాలు ఆందోళన చెందుతారు. ఇంతలో ఆ పంచాయతీకి వచ్చిన వీరావాళ్ల తాత, అయ్యల్లారా, కంగారు పడబాకండి. కళ్ళు తిరిగి పడిపోయారంటే అది నీరసం వల్ల కావచ్చు. వాళ్ళకి తక్షణమే కొద్దిగా నిమ్మరసం కలిపిన నీళ్లు తాగిచ్చండి. ఆ తర్వాత కడుపు నిండా వేడివేడి అన్నం పెట్టండి, అంతే, మరేమీ కాదు అని చెప్తాడు. కాని కంగారులో ఉన్న జనం తాత మాట పట్టించుకోకుండా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తారు. అయినా కూడా కరువు సమస్య తీరక మళ్లీ మరుసటి రోజు పంచాయతీ పెట్టారు. ఈసారి జమీందారు అందరి అభిప్రాయాలు అడుగుతాడు. అప్పుడు వీరా ధైర్యంగా ముందుకొచ్చి, అయ్యా, పొలాల్లో పంటలు పండకే కదా మనం ఇలా తిండి కోసం కష్టాలు పడుతున్నాం. నాకొక ఆలోచన వచ్చింది. మనం పొలాలకు అటు ఇటు మధ్యలో దారి ఉంటుంది కదా, ఆ దారిని దున్ని అందులో పంటేసి చూద్దాం. ఎందుకంటే మనం మన పొలాల్లో చాలాసార్లు పంట వేశాం కాబట్టి ఆ భూమి సారమంతా తగ్గిపోయింది. ఆ దారిలో ఎప్పుడూ ఏ పంట వేయలేదు కాబట్టి నేల సారవంతంగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం అని చెప్తాడు. కాని వీరా మాటలు ఎవరూ నమ్మలేదు. దారిలో పంటలెక్కడైనా పండుతాయా? ఇదెక్కడి పిచ్చి ఆలోచన వీరా అని జమీందారుతో సహా అందరూ నవ్వుతారు. కాని వీరా పట్టువదలని విక్రమార్కుల్లా, సరే, ఎవ్వరూ వినకపోయినా పర్వాలేదు, నేను మాత్రం నా పొలం దగ్గర ఉన్న దారిని దున్ని విత్తనాలు వేసి ప్రతిరోజు నీళ్లు పోస్తాను అని వీరా తన పొలం దగ్గర ఉన్న దారిని దున్ని విత్తనాలు వేశాడు. పది రోజులు తిరక్కముందే ఆ దారిలో వేసిన విత్తనాలు చక్కగా మొలకెత్తాయి. ఆ మొలకలు చూసిన ఊరి జనాలు ఆశ్చర్యపోయారు. వెంటనే వాళ్లు కూడా తమ పొలం దగ్గర ఉన్న దారుల్లో అలాగే దున్ని విత్తనాలు వేశారు. కొద్ది రోజుల్లోనే ఆ పంట చాలా బాగా పండింది. పొలాల్లో వేసిన దానికంటే దారుల్లో వేసిన పంట ఇంకా బాగా పండింది. ఊరంతా పచ్చగా కలకల్లాడింది. కరువు తీరింది. అందరూ సంతోషపడ్డారు. జమీందారు అప్పుడు వీరాని మెచ్చుకుంటూ, శభాష్ వీరా, నీ తెలివికి నా జోహార్లు. ఎంతో మంచి పని చేశావు. నిజంగా నువ్వు ఊరిని కాపాడావు. అయినా నీకిలాంటి ఆలోచన ఎలా వచ్చింది వీరా? అయ్యా, ఇది నా తెలివి కాదు. ఇదంతా మా తాత అనుభవం వల్లే సాధ్యమైంది. ఆ దారిలో పంట వెయ్యాలనే ఆలోచన మా తాతగారిదే. ఆయన నా ఇంట్లో ఉన్నందుకు నాకేం శిక్ష వేయకండి. వృద్ధులు అడగకుండానే మనకు జీవితంలో గొప్ప సలహాలు, పరిష్కారాలు ఇవ్వగలరు. వారి అనుభవమే మనకు నిజమైన సంపద. ఇప్పుడు ఒకరి ఆలోచన వల్లే ఊళ్ళో ఉన్న ఇంత పెద్ద సమస్య తీరిపోయింది. అలాంటిది మన ఊరి వృద్ధులంతా ఊళ్ళోనే ఉంటే ఇంకెన్ని సమస్యలొచ్చినా మనం ఎదుర్కోగలుగుతాం కదయ్యా. ముసలితనం అంటే కొన్నేళ్ల అనుభవం, అంతేకాని చేతకానితనం కాదు కదయ్యా. అవును వీరా, నువ్వు చెప్పింది అక్షర సత్యం. ఇన్నాళ్ళు నేను వృద్ధుల విలువ తెలుసుకోలేకపోయాను. ఈ రోజు నుండి నువ్వు నా కళ్ళు తెరిపించావు. ఇప్పుడే వెళ్ళి ఊళ్ళో నుంచి వెలివేసిన వృద్ధులందర్నీ తిరిగి గౌరవంగా ఊళ్ళోకి తీసుకొద్దాం. పాత ఆలోచనల్ని, వ్యక్తుల్ని తిరస్కరించటం కంటే వారి అనుభవాన్ని గౌరవిస్తేనే కొత్త సమస్యలకు సరైన పరిష్కారం దొరుకుతుంది.
అని ఊళ్ళో నుంచి వెలివేసిన వృద్ధులందరినీ మళ్లీ ఊళ్ళోకి తీసుకొస్తారు. అప్పట్నుంచి ఆ ఊరికి ఎలాంటి సమస్య వచ్చినా వృద్ధులని అడిగి మరీ సమస్యకి పరిష్కారం తెలుసుకునేవారు.